అందరికీ నమస్కారం.
ఓం నమఃశివాయ. ఓం నమః.
ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. మర్చిపోయి మీకు చెప్పాలి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. మా Jayanth journey YouTube channel సబ్స్క్రైబ్స్కి, వీక్షిస్తున్న అభిమానులకి ధన్యవాదములు. ఈ మధ్య మూడున్నర నెలల నుంచి మన ఛానల్లో వీడియోస్ రాలేదు కదా. కారణం ఏమిటంటే, చూస్తున్నారు కదా, శివమాలలో ఉన్నాను. త్రీ మంత్స్ బ్యాక్ శ్రీరామనవమి పక్క రోజు నుండి ఈ నెల ఇరవై మూడో తారీఖు వరకు నూట ఎనిమిది రోజులు ఎంతో కఠినంగా నియమ నిబంధనలతో మహామండల దీక్ష చేశాను. ఈ రోజు ఇరుముడు కట్టుకొని srisailam వెళ్తున్నాను. సో మీరంతా నా యాత్ర మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మరి మనం ఈ యాత్రలో srisailam తక్కువ ఖర్చుతో ఎలా చేరుకోవాలి వంటి విషయాలు తెలుసుకుందాం. మరి మనం ఇరుముడు కట్టుకోవడానికి నెల్లూరు నవాపేటలోని శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి ఆలయానికి వెళ్దాం రండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
నిర్విఘ్నత ఫలసిద్ధ్యర్థం మహాగణపతి ప్రార్థన నమస్కారాన్ని కరిష్యే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అచింత్య వ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారాయ మూర్తయే బ్రహ్మణే నమః.
ఆడపడుచేదే లే బాబు, లే లే పైకి లే. పెట్టు. ఆ డబ్బులు ఎందుకు నువ్వు కొనుక్కునేదానికే?
కొంచెం కొంచెం అందరు వేయాలి.
ఏయ్ ఏం కాదు, ఏయ్ ఇంకోసారి పెట్టి మేమే మూడు సార్లు పెట్టి మేమే రా రా రా.
రెండు చేతులు
కొద్ది కొద్దిగా చూడు బావా. ఓం నమః శివాయ.
పట్టుకున్నా.
వస్తావా? పట్టుకో.
వెనక బరువు అయింది.
ఏం కాదురా కానీ లే పైకి లే. నువ్వు చుట్టూ తిరుగు, ఆ గుడి చుట్టూ తిరిగి రాపో. బొట్టు అయితే సన్నంగా అవుతుంది.
ఓం నమ శివాయ. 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 హర హర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
మమ్మల్ని తీయలేదే, నువ్వు తీయ.
తీసేసా.
భలే కెమెరామెన్.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడే శివాలయంలో ఇరుములు కట్టుకొని వచ్చి ఇక్కడ just railway station, Nellore railway స్టేషన్కి వచ్చాము. ఇప్పుడు మనం ఎనభై రూపాయల టికెట్ అయితే తీసుకున్నాను ఒంగోలు దాకా. అంటే ట్రైన్ ఫెసిలిటీ జస్ట్ ఒంగోలు దాకా ఉందన్నమాట. అక్కడ ఒంగోలులో దిగి అక్కడి నుంచి ఏదో ఒక బస్సు పట్టుకొని నేను srisailam అయితే చేరుతా. అది ఎక్కడ ఏ బస్సు ఎక్కినా ఎంత ఛార్జ్ అనేది నీకు ఒంగోలులో చెప్తాను అనమాట. ఫ్రెండ్స్, మరికొద్ది క్షణాలు అయితే మనం ఒంగోలు చేరబోతా ఉన్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడే మనం ఒంగోలు రైల్వే స్టేషన్లో అయితే దిగాము. ఇప్పుడు మనం srisailam వెళ్ళడానికి ముందు మార్కాపురం వెళ్ళాలి. మార్కాపురం బస్సు ఎక్కడానికి బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడే మనం రైల్వే స్టేషన్ నుంచి ఆటోలో అయితే ప్రకాశం డిస్టిక్లో ఉన్న ఒంగోలు బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాము. జస్ట్ ఇరవై రూపాయలు మాత్రమే ఛార్జ్ చేశారు ఆటోలో. ఇప్పుడు బస్ ఛార్జ్ అనేది ఎంత ఉన్నది అనేది ఇక్కడ srisailam బస్సు ఎక్కితే మనకు తెలియజేస్తుంది. అది మార్కాపురం srisailam అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం srisailam డైరెక్ట్గా వెళ్ళాలంటే రెండు గంటల పైన ఉంది బస్సు. సో మనం ఇప్పుడు మార్కాపురం బస్సు అయితే ఎక్కుదాం. ముందుగా మార్కాపురం నుంచి కంటిన్యూగా srisailam బస్సులు ఉన్నాయంట. అందుకని జస్ట్ ఇప్పుడు చూసారు కదా, ఈ బస్సు ఇప్పుడు మార్కాపురం చేరుతుంది. ఈ బస్సు ఇప్పుడు ఎక్కడ ఎక్కుదాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మార్కాపురం బస్సు అయితే ఎక్కాం. జస్ట్ నూట ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. మార్కాపురం దిగిన తర్వాత srisailam బస్సు ఎక్కడానికి టికెట్ ఎంత అనేది మరి మనకు తెలియదు. సో మనం ముందుగా అయితే మార్కాపురం చేరుకోవాలి. అక్కడి నుంచి srisailam బస్సు అనేది ఎక్కుతాం. జస్ట్ ఒక త్రీ అవర్స్ అబోవ్ ఉన్నట్టుంది టైము. మరి మనం మార్కాపురం బస్ స్టాండ్ చేరిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, ఇప్పుడే మనం మార్కాపురం బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాం. ఇప్పుడు మనం srisailam చేరడానికి బస్సు అయితే ఎక్కాలి. ఆ బస్సు ఎన్ని గంటలకు ఉంది, ఛార్జీ ఎంత, ఎంత టైంకి వెళ్తుందో ఇప్పుడే మనం srisailam బస్సు అయితే ఎక్కుదాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడే మార్కాపురం విచారణ కేంద్రంలో అడిగామన్నమాట బస్ స్టాండ్లో. srisailam కి బస్సు అయితే నాలుగు గంటలకు ఉందంట. ఈలోపు మనం జస్ట్ వెయిట్ చేద్దాం, జస్ట్ ఒక చిన్న టీ అయితే తాగుదాం రండి.
నేను కూడా చెప్పాను, మీకంటే మీకంటే ముందు నేను చెప్పాను. బస్సు ఇక్కడ పెడతాం సార్, అడిగేసి రాబోతే కూడా
స్వాములు, srisailam వెళ్ళేటప్పుడు కొండ ఎక్కే ముందు దోర్నాల దగ్గర ఆగామన్నమాట. దోర్నాల ఊరు అవతల ఆగామన్నమాట. ఎందుకు ఆగామంటే బస్సు డ్రైవర్ గారు, కండక్టర్ గారు జస్ట్ ఒక టెన్ మినిట్స్ రిలీఫ్ అవ్వండి, ఇంటర్వెల్ లాగా. ఎవరన్నా టాయిలెట్స్కి అట్లా వెళ్ళే వాళ్ళు కానీ, లేకుంటే ఏమన్నా టీ తాగేవాళ్ళు కానీ ఇక్కడ తాగొచ్చు అని చెప్పి ఒక టెన్ మినిట్స్ ఆపుతానని చెప్పి ఆపాడనమాట. బస్సు చూస్తున్నారు కదా, అది చిన్న హోటల్ లాగా రెస్టారెంట్ లాగా ఉన్నట్టుంది. మనమైతే తాగలేదు టీ కానీ ఏది కానీ, ఎందుకంటే కొండ ఎక్కే ముందు ఇవన్నీ తాగితే లోయలంతా తిరగదు కదా బస్సు. అంటే బస్సు రూటు టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి, నాకు పడదనమాట అటువంటి జర్నీ, వామిటింగ్స్ అవుతాయని చెప్పి నేను ఎటువంటివి కూడా తాగలేదు. సో అట్లా కొంచెం గాలి పీల్చుకుందామని దిగి ఇట్లా తిరుగుతున్నాను ఇక్కడ పక్కన చూడండి. ఇంకా ఇంకొక పది నిమిషాల్లో మన బండి బయలుదేరుతుంది. మర్చిపోయి మీకు చెప్పాలి, మార్కాపురం నుంచి srisailam నూట తొంభై ఐదు రూపాయలు అనమాట bus ticket. Three hours journey పడుతుంది. సో మనం ఇంకొక టూ అవర్స్ కల్లా చేస్తాం అనమాట టెంపుల్ దగ్గరికి, సెవెన్ ఓ క్లాక్ కల్లా. సో అది మళ్ళీ కలుద్దాం. ఓం నమ శివాయ. నమస్కారం.
srisailam సున్నిపెంట srisailam సున్నిపెంట srisailam. సీట్లు ఉన్నాయా?
సీట్లు లేవు సార్.
ఎక్కడికైనా?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. స్వాములు, srisailam చేరుకున్నాం. srisailam కొండ మీద వర్షం పడేసరికి క్లైమేట్ అయితే చాలా చల్లగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇటువంటి ఆహ్లాదకరం మనం అనుభవిస్తే కానీ ఆ ఫీలింగ్ మనం ఎక్స్పోజ్ చేయలేం. అంత అద్భుతంగా ఉందన్నమాట ప్రజెంట్ ఈ టైంలో వర్షం పడేసరికి. సో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. నెక్స్ట్ బ్యాగు, మొబైల్స్ ఇవి లాకర్లో పెట్టుకోవాలి. ఎక్కడ ఉన్నది చూస్తా ఉన్నాను అనమాట. ప్రధాన ఆలయం గర్భగుడిలోకి కానీ ప్రధాన ఆలయం ఎంట్రన్స్లో కానీ కనీసం మొబైల్స్ కూడా అలో చేయరు. సో మనం లాకర్లలో బ్యాగు, మొబైలు ఇవన్నీ భద్రపరుచుకుని టోకెన్ తీసుకుని దర్శనానికి అయితే ఇరుములు తీసుకుని బయలుదేరదాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వాములు చూశారు కదా ఈ రూము, ఇది రెడ్డి వెల్ఫేర్ అసోసియేషన్ కింద మాకు రూమ్ అయితే మాకు లభించింది. జస్ట్ మూడు వందల యాభై రూపాయలు అనమాట, సింగిల్ బెడ్రూము. రాత్రి నాకు ఒక విజయవాడ పర్సన్ గిరీష్ అనే అతను పరిచయం అనమాట. అతను నేను కలిసి ఈ రూమ్ తీసుకున్నాం. జస్ట్ మూడు వందల యాభై రూపాయలే, ఇద్దరికి sharing just one seventy five rupees, అంటే నూట డెబ్బై ఐదు రూపాయలు పడింది అనమాట. ఎంతో చక్కగా ఉంది కదా ఈ రూము. ఇక్కడ రైట్ జస్ట్ నిద్రపోయాను అనమాట. నేను ఇక్కడ పడుకున్నాను, ఆ స్వామి వచ్చి ఇక్కడ పడుకున్నాడు. అంటే ఆ స్వామి పూర్తిగా విరుముళ్ళు ఇచ్చేసి మాల దారణ కూడా అక్కడే విరమించేశాడు అనమాట. నేనైతే మాల నెల్లూరులో వేయించుకున్నాను కాబట్టి అక్కడే తీసేయాలని చెప్పి కింద ఇట్లాగా పడుకున్నాను. ఈరోజు ఈవినింగ్ కల్లా నెల్లూరు అయితే చేస్తాను. అక్కడ శివాలయంలో పూజారి గారి చేత మాల అయితే తీయించేసుకుంటాను. అక్కడితో నాకు కంప్లీట్ పూర్తిగా కంప్లీట్ అయినట్టు అయిపోతుంది ఈ దీక్ష అనేది. సో చూసారు కదా మూడు వందల యాభై రూపాయలకి సింగిల్ బెడ్రూమ్ ఎలా దొరికిందో. మీరు వస్తే next time Reddy welfare association కింద ఈ రూమ్ అయితే లభిస్తుంది, ఖాళీగా ఉంటే దొరుకుతుంది. సో ఇది మేము ఆన్ సీజన్లో వచ్చాం కాబట్టి ఎట్లా మాకు శివయ్య దయ వల్ల ఈ రూమ్ అయితే దొరికింది. మీరు కూడా వినియోగించుకోవాలని నేను కోరుకుంటాను. సో చూసారు కదా. నెక్స్ట్ ఇప్పుడు జస్ట్ త్రీ ఫార్టీ ఫైవ్ అవుతుంది టైము. నేను మార్నింగ్ దర్శనానికి వెళ్ళడానికి అయితే ఇప్పుడే స్నానం చేసి రెడీ అయ్యాను. చూసారు కదా, ఇది అంతా రెడీ పెట్టి రెడీ అయ్యి బయలుదేరుతాను అనమాట. అదే విషయం. ఇంకా నెక్స్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అవకాశం ఉంటే అక్కడ కూడా వీడియో చేసి మీకు చూపిస్తాను. So thank you. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. స్వాములు అర్లీ మార్నింగ్ స్నానం చేసి అలంకారం చేసుకుని దర్శనానికి అయితే వెళ్తా ఉన్నాం. అదే విషయం చూద్దాం రండి. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా దీపాలు, అక్కడ మనం శివయ్యకి దీపం కూడా పెట్టేసాం అనమాట. సో ఇప్పుడు మనం లగేజ్ కౌంటర్లో పెట్టేసి దర్శనానికి అయితే బయలుదేరుదాం రండి. ఓం నమ శివాయ. స్వాములు మనం అర్లీ మార్నింగ్ దర్శనం కూడా అయిపోయింది. నాలుగున్నర కల్లా, నాలుగున్నర ఐదులోపు దర్శనం కూడా అయిపోయింది మనకి. స్వామిని అమ్మవారిని అందరిని దర్శనం చేసుకుని బయటకు వచ్చేసాం అన్నమాట. ఇప్పుడే ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే నాకు బస్ టైం లేట్ అయిపోద్దని. సో నేను వన్ ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి టోకెన్ తీసుకుని వెళ్ళాను అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ టోకెన్ తీసుకుని దర్శనానికి వెళ్ళాను. సో త్వరగా అయిపోయింది. సో మళ్ళీ మళ్ళీ srisailam పునర్దర్శనం కావాలని ఆ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఇంకా మనం బస్ స్టాండ్కి వెళ్ళి మనం నెల్లూరుకి అయితే బయలుదేరేద్దాం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
ఓం నమ శివాయ శివాయ. ఓం నమ శివాయ. మీకు తెలుసు కదా, మనం శివమాల వేసుకొని srisailam వెళ్ళి ఇరుముళ్ళు అయితే చెల్లించుకొని నిన్న మధ్యాహ్నం రెండున్నరకు వచ్చామన్నమాట. ఈరోజు మార్నింగే పొంగల్లో పెట్టుకొని ఒక్క పొద్దు చెల్లించడం జరిగింది. ముఖ్యంగా మన నెల్లూరు జిల్లాలో కొత్తగా శివమాల ధరించాలి ఏమి తెలియని వాళ్ళకి srisailam వెళ్తే ఎంత బడ్జెట్ ఖర్చు అవుతుంది అనేది వీడియో చేయడం జరిగిందనమాట. నిన్న మనం srisailam వెళ్ళేటప్పుడు బస్సులు, ట్రైన్లు ఇవన్నీ ఎక్కితే కూడా ఏది ఛార్జీలు ఎంత అనేది కూడా నేను లైవ్లోనే చెప్తా వచ్చాను టికెట్ తీసుకున్న తర్వాత. సో మొత్తం మీద శివమాల ధరించిన తర్వాత ఇరుముళ్ళు అనేది srisailam లో మనం విరమించుకోవాలనుకున్నప్పుడు అదే ఛార్జీలు, ప్రయాణాల ఖర్చులు ఎంత అవుతుంది సుమారు అనేది, మనం నెల్లూరు నుంచి ట్రైన్లో వెళ్ళినట్లయితే ఒంగోలు వరకు ఎనభై రూపాయలు. అక్కడి నుంచి ఒక ఎక్స్ప్రెస్ ఏపీఎస్ అది గవర్నమెంట్ వాళ్ళు ఆర్టీసీ ఎక్స్ప్రెస్ ఎక్కితే బస్సు అక్కడి నుంచి నూట ముప్పై ఐదు రూపాయలు మార్కాపురం దాకా వెళ్ళొచ్చు. నూట ముప్పై ఐదు రూపాయలు అనమాట మార్కాపురం ఛార్జీ, బస్ ఛార్జీ. తర్వాత మార్కాపురంలో srisailam బస్సు ఎక్కితే కనుక నూట తొంభై ఐదు రూపాయలు. మొత్తం మీద నాలుగు వందల పది రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ విధంగా రాను బాను నాలుగు వందల పది నాలుగు వందల పది ఒక ఎనిమిది వందల ఇరవై రూపాయలతో అయితే మనం srisailam పోయేసి వచ్చేయచ్చు. మనకు అదనంగా ఖర్చు అయ్యేది ఏంటంటే మనం ప్రధాన ఆలయం శ్రీశైలం మల్లికార్జున స్వామి ప్రధాన ఆలయంకి లోపలికి అడుగు పెట్టిన తర్వాత ఇరుముళ్ళు అక్కడ మనం స్వామివారికి సమర్పించాలి కనుక మామూలుగా మామూలు భక్తులైతే దర్శనానికి లోపలికి వెళ్ళేటప్పుడు ఫ్రీ దర్శనం ఉంటుంది. అలాగే వన్ ఫిఫ్టీ దర్శనం, త్రీ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ లాగా దర్శనాలు ఉంటాయి, కాస్ట్ ఉంటుంది అనమాట టికెట్స్. కానీ శివమాల ధరించినటువంటి స్వాములు ఇరుముళ్ళు మనం లోపలికి తీసుకెళ్తాం కూడా, ఇరుములతోటి మనం లోపలికి వెళ్తాం కనుక వాళ్ళకి డైరెక్ట్గా ప్రత్యేక దర్శనంలోకి ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. ఫ్రీ దర్శనంలోకి వెళ్ళకుండా ప్రత్యేక దర్శనంలోకి వెళ్ళిపోవచ్చు అనమాట. వాళ్ళకి వ్యాకెన్సీ ఉంటుంది లోపలికి వెళ్ళడానికి. సో సులభంగా అయితే మనం స్వామివారిని దర్శించుకోవచ్చు ఇరుములతోటి వెళ్ళినప్పుడు. తర్వాత ఇరుముల్లో లోపలికి వెళ్ళిన తర్వాత మల్లికార్జున స్వామి దగ్గరికి అక్కడ చూపించుకొని అక్కడి నుంచి డైరెక్ట్గా ఇరుముళ్ళు బ్యాక్ సైడ్ అనమాట, ఇరుముళ్ళు తీస్తారనమాట. అక్కడ మనం తీసుకెళ్ళినటువంటి ఆ సాంగం అంతా, ఆ పూజ సామాగ్రి, ఆ బియ్యం అటువంటివన్నీ అక్కడ పూజారుల ద్వారా మనం అక్కడ తీయించుకుంటాం. ఈ జాకెట్లు ఇవి అమ్మవారికి అక్కడే ఉండి ఉంటుంది, ఇరుముల్లో ఉన్నటువంటి అక్కడ సమర్పించేయాలి. కొత్తగా తెలియని చెప్తున్నాను అనమాట. అది అట్లా చేసుకోవచ్చు. నెక్స్ట్ బయటకు వచ్చేసిన తర్వాత ప్రసాదం లడ్డు కూడా ఇరవై రూపాయలే, మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. పులిహోర అయితే పది రూపాయలే ఉంటుంది. అట్లాగా ఎవరి స్తోమతను బట్టి ఎవరికి ఎన్ని కావాలో వాళ్ళు లడ్డులు కూడా తీసుకెళ్ళచ్చు. అన్నదాన ప్రసాదం కూడా టెంపుల్ బ్యాక్ సైడే టిఫిన్ ఉంటుంది, భోజనం ఉంటుంది, దేవాలయం దేవాలయం తరపునే ఉంటుంది అన్నమాట. అది కూడా ఉచితమే. సో ఎటువంటి ఖర్చులు అయితేనే ఉండవు. సింగిల్గా వెళ్ళిన వాళ్ళు అయితే రూమ్స్ సపరేట్గా ఇవ్వరు, వాళ్ళకి బయట సత్రాలు ఉంటాయి. ఒక వంద రూపాయలు కడితే మటుకు బెడ్ వస్తుంది, నైట్ నిద్ర చేసి వెళ్ళొచ్చు. నెక్స్ట్ నేనైతే నాకు కొత్తగా అక్కడే ఒక అతను పరిచయం అనమాట, శివమాల. అతను కూడా సింగిల్గా వచ్చాడు విజయవాడ నుంచి. అతను నేను కలిసి మూడు వందల యాభై రూపాయలకు రూమ్ తీసుకున్నాం. అంటే ఇద్దరికి నూట డెబ్బై రూపాయలు పడింది అనమాట. సో చాలా మంచిగా అయితే జరిగింది నాకు. మీరు సమ్మర్ టైంలో కొంటే కూడా కొంచెం రైనీ సీజన్లో చాలా గ్రీనిష్గా ఉంటుంది వెళ్తే మటుకు. అక్కడ ఆ ప్రదేశం అంతా కొండల్లో చూడడానికి వ్యూస్ చాలా బాగుంటాయి. నాకంటే త్వరగా రావాలి కాబట్టి టైం లేక వచ్చేసాను. కానీ చూడాల్సిన శిఖరం కానీ, హటకేశ్వరం కానీ, సాక్షి గణపతి, పాతాళగంగ, ఇటువంటివన్నీ, డ్యాము, srisailam డ్యామ్, ఇటువంటివి చూడడానికి విజువల్స్ చాలా టూరిజం ప్లేసెస్ ఉంటాయి, అవన్నీ చూడొచ్చు. సో కొత్తగా శివమాలనే కాదు, నార్మల్ భక్తులు కూడా వెళ్తే ఇటువంటివన్నీ చూసి ఆహ్లాదకరంగా అనుభవించరండి. మూడున్నర వెయ్యి బడ్జెట్లో నేను నూట ఎనిమిది రోజులు నా మహామండల దీక్ష అనేది కంప్లీట్ చేసుకున్నాను. srisailam టెంపుల్ చూపించాలంటే కెమెరా అలౌ లేని దానివల్ల నేను టెంపుల్ వ్యూ మొత్తం లోపల చూపించలేకపోయాను. జస్ట్ బయట రాజగోపురాన్ని కొంచెం తీశాను, అది చూపించాను. సో శివమాల అనేది నాకు చాలా మంచిగా అనిపించింది ఈ నూట ఎనిమిది రోజులు. కానీ ఒకటే, ఈ సివిల్లో ఇప్పుడు సడన్గా సివిల్ డ్రెస్సులు ఇప్పుడు ఉండేసరికి ఆ మాల తీసేసరికి ఆ మాల ఉండడం, ఆ బొట్టులు, ఆ డ్రెస్సు, ఆ డ్రెస్ కోడ్, ఒక తెలియని దై దైవ బలం, ధైర్యం, శక్తి నా వెంటే శివుడు నా పక్కనే ఉన్నట్టు ఆ శివయ్య అనిపించి ఫీలింగ్ వచ్చింది. సో సో మొత్తం మీద ఇంకొకసారి కూడా వేస్తాను, అది శివరాత్రి టైంలో వేద్దాం అనుకుంటున్నాను. సో వేస్తే అప్పుడు మళ్ళీ అప్పుడు మళ్ళీ ఈ శివమాల యొక్క వీడియోనే చేస్తాను. అప్పుడు శివుల్లో ఒకసారి మళ్ళీ వెళ్ళి ఈ పాతాళ గంగా శిఖరం, సాక్షి గణపతి, హటకేశ్వరం, srisailam డ్యాము, ఇంకా జంగిల్ జంగిల్లో చిన్న టూర్ ఉంటుంది, వెల్కమ్స్ లోపల అడవుల్లోకి వెళ్ళి జీప్ ప్రయాణం ఉంటుంది అనమాట. సంథింగ్ ఎంతో అది కూడా కలెక్ట్ చేస్తారు. అటువంటి వ్యూస్ అన్నీ కూడా శివుల్లో వెళ్ళి నేను షూట్ చేసి పూర్తిగా డెప్త్ సబ్జెక్ట్ srisailam ఎలా ఉంటుంది, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది అనేది అదొక మరొక సివిల్ టూర్లో వెళ్ళినప్పుడు చేస్తాను. శివమాలలో అటువంటివన్నీ చేయలేక నాకు టైం సరిపోకుండా వెళ్ళిన దానివల్ల కొంచెం త్వరగా రావాల్సి వచ్చింది ఇంటికి, అందువల్ల చేయలేకపోయాను. సో అది ఫ్రెండ్స్, శివమాల ధరించినప్పుడు నా యొక్క అనుభవాలు మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో ముఖ్య కారణం ఏంటంటే నెల్లూరు నుంచి చాలామంది తెలియదు భక్తులకి ఎంత ఛార్జీలు అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది. ఏం ఖర్చే కాదు, ఒక వెయ్యి రూపాయలు ఛార్జీలు అనుకున్నా మీరు ఇంకొక వెయ్యి రూపాయలు మీ పై ఖర్చులు, అంత కూడా అవ్వదు. పదిహేను వందలతో పోయేసి వచ్చేయచ్చు సింగిల్ మ్యాన్ అయితే. ఫ్యామిలీ అయితే వాళ్ళ స్థోమతను బట్టి ఎంత ఖర్చు పెడితే అంత అవుతూ ఉంటుంది అనమాట. సో మొత్తం మీద పదిహేను వందలతో srisailam ఎవరైనా వెళ్ళే చేయొచ్చు. భక్తులు, స్వామి మీద భక్తి ఉన్న వాళ్ళు, చూడాలి అనుకున్న వాళ్ళు వెళ్ళేసి రావచ్చు. అది ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం. ఓం నమః శివాయ.